దంచికొట్టే వర్షాలకు రహదారులు ధ్వంసమాయే, ఊరువాడ పట్నమంతా కన్నీటి జలగుండమాయే. నిండుకున్న చెరువులు పొంగుతున్న వాగులు, ముందు సూపు లేకపాయే, అప్రమత్తముగాకపాయే, రోజు రోజు గండంగా జనజీవనమయ్యిపాయేనో. ప్రాణ నష్టం పంట నష్టం అంచనాలకు మించిపాయే, పొంగుతున్న ఏరుల్లోన ఊర్లన్నీ మునిగిపాయే. చెట్టుకొకరు గుట్టాకొకరు గూడు చెదిరిన పక్షులాయే. గాలిలోన దీపమోలేరో, అరచేతిలో ప్రాణమాయేరో. గోదావరి ఉగ్రమెత్తే కృష్ణమ్మ పొంగి పొర్లే, బుడమేరు పొంగింది, బెజవాడ మునిగింది. మున్నేరు వాగులోన ఖమ్మము తడిసింది, సూర్యాపేటను చూడరో నీటిలోన మునిగింది నేడురో. వరద పోటు తాకిడికి మూగ జీవాల గల్లంతు, నక్కవాగులూరి జనము బిక్కు బిక్కుమంటున్నారు. రాష్ట్రమంత జల ప్రళయము, జనమంతా చెట్ల నిలయం. మేఘాలకు చిల్లులు వడే, జల్లెడల జల్లులు వడెను, రహదారులు తెగిపోయేను, రాకపోకలు బందువాయేను. విద్యుత్ స్తంభాలు విరిగి, అరే విద్యుత్ స్తంభాలు విరిగి పోయి నేల కొరిగినాయి. ముంపు కింద గ్రామాలు నీట మునిగి తేలియాడే. తిండి లేక తిప్పాలాయే, తాగునీటి కష్టాలాయే. హైదరాబాదు నగరమంతా నరకంగా మారిపోయేను. జరుగుతున్న ప్రమాదాలకు ముందు చూపు లేకపాయే. ప్రమాదాలు జరుగుతుంటే జాగ్రత్తలు అంటున్నారు. చెరువు కుంటాలు మింగి నగరాలు వెలుగుతుంటే నీతి దప్పిన అధికారులు పర్మిషన్లెట్లా ఇచ్చారో.
జరుగుతున్న ప్రమాదాలు దృష్టిలోన పెట్టుకొని ప్రమాదాలు పసిగట్టి ప్రాణం కాపాడండి. ముందు చూపుతోని మీరు ముందడుగు వెయ్యండి. ప్రజలంతా సుఖ సంతోషాలతో పచ్చగా ఉండాలేనండి, పచ్చగా ఉండాలేనండి.